ఇంతగా నిన్ను ఆశీర్వదించి బ్లెస్ చేసినా కూడా దేవుడికే నీవు సమయం లేదని తప్పించుకు తిరుగుతున్నావే, అది తప్ప? ఎస్, తప్పే. నీకు దేవుడు ఇంత గొప్ప లైఫ్నిచ్చినా కూడా, ఇంతగా నిన్ను దీవించినా, ఇంత గొప్పవాడిగా నిన్ను చేసినా కూడా దేవునికి పది నిమిషాలు నువ్వు సమయం ఇవ్వకుండా ప్రార్థన చేయకపోతే ఇంతగా నిన్ను ఆశీర్వదించడం ఏం లాభం? దిన దినాభివృద్ధి చెందుతున్నావు, అన్ని రకాలుగా, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతూనే ఉన్నావు. ఇన్ని ఇచ్చిన దేవునికి గంట సేపు నీ సమయాన్ని ఇవ్వలేవా? దేవుని సన్నిధిలో కూర్చోలేవా? ప్రార్థన చేయలేవా? రా, నీ బలహీనతలన్నీ పక్కన పెట్టు, సమయాన్ని దేవునికి ఇవ్వు. నువ్వు ఎంత సమయాన్ని దేవునికి ఇస్తావో అంతకంతకు నువ్వు దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. నిశ్చయముగా దేవుడు నీకు అద్భుతకరమైన, ఆశ్చర్యకరమైన దీవెనతో నిన్ను నింపుతాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఊహించు వాటి కంటే, కోరుకున్న వాటి కంటే గొప్పగా నిన్ను దీవించబోతున్నాడు దేవుడు. ఈ రాత్రి కాలం నీ యొక్క పరిస్థితి ఎలా ఉంది? నిజంగా నువ్వు దేవునికి నిన్ను అప్పగించుకుంటున్నావా లేదా? సమయాన్ని ఇస్తావా ఇప్పటికైనా? రా, దేవుని సన్నిధిలో గడుపు, ప్రార్థన చేయి, నీ సమస్యలు చెప్పు, సంతోషంగా ఉండు. దేవుడు కోరుకుంటుంది అదే ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి నువ్వు ఎలా ఉండాలి ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఒకసారి ఆలోచించే, నీవే ఒక్కసారి చేద్దామా? దేవుని యొక్క ఉన్నతమైన కృప ఉచితంగా నీకు ఇచ్చాడు, గొప్ప లైఫ్ జీవితం నీకు ఇచ్చాడు. అయినా నీవు సమయం వృధా చేసుకుంటున్నావు. కొంచెంసేపు దేవుని సన్నిధిలో గడపలేవా? గడపాలి ప్రియమైన దేవుని బిడ్డ. ఎంతగా నిన్ను దేవుడు దీవించాడు అనేది నువ్వు ఆలోచించాలి. నువ్వు దీవించబడుతున్న కొలది, ఆశీర్వదించబడుతున్న కొలది నీ ప్రార్థన ఆగకూడదు, నీ పరిచర్య ఆగకూడదు, నీ క్రమం అసలుకి ఆగనే కూడదు. నీ ప్రార్థన, నీ భక్తి, నీ విశ్వాసం ఏది కూడా మార్పు చెందకూడదు, తగ్గిపోకూడదు. నిన్ను చూసి అనేక మంది చెడిపోకుండా చూసుకునే బాధ్యత నీదే. ఎంతమంది నిన్ను చూసి ఇన్స్పైర్ పొంది, ఇన్స్పిరేషన్గా తీసుకొని అన్ గొప్పగా మారిపోయి దేవుని సన్నిధిలో ఎదుగుతున్నారో, ఒక్కసారి మరలా వారిని లైఫ్ చూసినప్పుడు నీవు దీనంగా దిగజారిపోయిన పరిస్థితిలో ఉంటే ఆత్మీయంగా విశ్వాస.